Chittoor జిల్లా పులిచెర్ల మండలం ఆవుల పెద్దిరెడ్డివారిపల్లి పరిసర ప్రాంతాల్లో ఒక వ్యక్తి ఈరోజు దారుణ హత్యకు గురైనట్లు స్థానిక పోలీసులు తెలిపారు. ఆవుల పెద్దిరెడ్డివారిపల్లికి చెందిన ప్రభాకర్ను గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేసినట్లు స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వారు సంఘటనా స్థలానికి చేరుకుని హత్యకు గురైన వ్యక్తిని పరిశీలించారు. అతను ఆవుల పెద్దిరెడ్డివారిపల్లికి చెందిన ప్రభాకర్ గా గుర్తించి హత్యకు గల కారణాల కోసం పోలీసులు దర్యాప్తు చేపట్టారు. దీంతో చుట్టుపక్క గ్రామాల్లో భయాందోళనలు మొదలయ్యాయి. ఎప్పుడు ప్రశాంతంగా ఉండే ఈ పల్లెల్లో ఒక వ్యక్తి హత్యకు గురి కావడంతో చుట్టుపక్కల ప్రజలు భయంతో కూడిన ఆందోళనకు లోనవుతున్నారు. ఇలాంటి సంఘటనలు ఈ పరిసర ప్రాంతాల్లో ఎప్పుడు చోటు చేసుకోలేదని, దీంతో తీవ్ర దిగ్భూతితో పాటు భయం కూడా నెలకొని ఉందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సంఘటనపై స్థానిక పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.